OMSHANTI. మనిషి తన అలవాట్ల వలన జీవితంలో ఏం కావాలి అంటే అది పొందగలడు. మరియు తన అలవాట్ల వల్లనే మనిషి అన్నీ పోగొట్టుకుంటాడు కూడా. మీ జీవితంలో ఏం పొందుతారో, ఏం పోగొట్టుకుంటారో వీటన్నింటికీ పెద్ద కారణము అలవాట్లు. కనుక ఈ కొత్త సంవత్సరంలో మీరు మీ పాత అలవాట్లను రిపీట్ చేయకండి. ప్రతి నూతనమైన రోజు, నూతనమైన సంవత్సరము మనకు ఒక సందేశాన్ని ఇస్తుంది. ఎలాగైతే సమయం మారుతూ ఉందో, ప్రపంచం మారుతూ ఉందో, అదేవిధంగా మీ అలవాట్లను కూడా మార్చుకోండి. ఒకవేళ మీరు మీలో మంచి అలవాట్లను తీసుకుని వస్తే మీ జీవితం కూడా ఎంతో మంచిగా తయారవుతుంది. ఈ రోజు వరకు మీరు ఏ పొరపాట్లు చేస్తూ వచ్చారో వాటన్నింటినీ ఈ కొత్త సంవత్సరంలో చెయ్యము అని మీకు మీరు మనస్సులో ఒక దృఢ సంకల్పం తీసుకోరండి, దృఢ ప్రతిజ్ఞ చేయండి. అన్నింటికంటే ముఖ్యమైనది మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం. మీరు సమయాన్ని వ్యర్థం చేయకండి. మీ సమయాన్ని ఎందులో అయితే మీరు ఎక్కువగా ఉపయోగిస్తారో మీ జీవితం కూడా అలాగే తయారవుతుంది. అదే ఫలితం మీకు లభిస్తుంది. ఒకవేళ మీ సమయాన్ని మీరు ఊరికే వృధాగా వ్యర్థంగా గడిపేస్తూ ఉంటే మీ జీవితం కూడా అలాగే వ్యర్థమైపోతుంది. కాబట్టి మీ సమయాన్ని మీరు కరెక్ట్గా ఉపయోగించుకోవాలనుకుంటే మంచి పనుల కోసము, మీ ఉన్నతి కోసము, మీ మంచి భవిష్యత్తు కోసము, మంచి జ్ఞానాన్ని పొందటం కోసము మీ సమయాన్ని ఉపయోగించారు అంటే మీ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. మీ సమయాన్ని ఎక్కువలో ఎక్కువ సద్వినియోగం చేయండి. వ్యర్థ విషయాలలో సమయాన్ని పోగొట్టుకోకండి. ఇంటర్నెట్లలో, టీవీ చూడటంలో ఎక్కువ సమయం గడపకండి. మనోరంజనం కూడా కావలసిందే, దానికి కూడా కొంత సమయం మాత్రమే కేటాయించాలి. కనుక ఈ కొత్త సంవత్సరంలో మొదట ఈ అలవాట్లను మార్చుకొని సమయాన్ని వృధా చేసుకోకుండా మంచి పనులకే వినియోగిస్తానని మీ మనస్సులో మీరు ఒక దృఢ సంకల్పం చేసుకోండి, దృఢ ప్రతిజ్ఞ చేసుకోండి. రెండవ విషయం సోమరితనము, నిర్లక్ష్యతనం. మీ పనులను రేపటి కోసం వాయిదా వేయకండి. ఎవరైతే రేపటి నుండి చేస్తామని ఆలోచిస్తారో వారు ఆ పనిని ఎన్నటికీ చేయలేరు.
మీరు మీ పనులని వాయిదా వేయకండి. ఏదైతే మంచి ఆలోచన ఉందో, మంచి కార్యం చేయాలనుకుంటారో దానిని వెంటనే చేయండి. ఆలస్యం చేయకండి. ఆలస్యం అమృతం విషమని చెప్తారు. ఎందుకు అంటే జీవితం అంటేనే ఈరోజు అని అర్థం. రేపు ఎప్పటికీ రాదు. రేపు అనేది కేవలం మన ప్లాన్లలో మాత్రమే ఉంటుంది. రేపును ఎవ్వరూ చూడలేరు. అత్యవసర పనులను ఎప్పుడూ కూడా రేపటికి వాయిదా వేయకూడదు. ఎప్పుడూ రేపటికి వాయిదా వేయకండి. మూడవ విషయము, అందరినీ సంతోషపరచాలని అనుకుంటారు. అందరూ నా ద్వారా సంతోషపడాలి అనే విషయాన్ని బుద్ధి నుండి తీసేయండి. మీరేం చేసినా మీ ద్వారా ప్రపంచం ఎప్పుడూ సంతోషించదు. కొందరు సంతోషిస్తారు, కొందరు కోప్పడతారు, కొందరు పొగుడుతారు, కొందరు విమర్శిస్తారు. ఈ చిన్న చిన్న విషయాలపై గమనం పెట్టకండి. మీకోసము మీకు ఏది అవసరమో అది తప్పకుండా చేయండి. ఈ విషయంలో టైం వేస్ట్ చేయకండి. నాలుగవ విషయము, మీరు గతంలోనికి వెళ్ళకండి. ప్రపంచంలో చాలామంది వారి గతంలోనే జీవిస్తూ ఉంటారు. ఏదైతే సంఘటన జరిగి ఉంటుందో, ఏ మోసం జరిగిందో, గతంలో ఏమైతే జరుగున్నాయో అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ గతం యొక్క ప్రభావము మీ భవిష్యత్తు పైన పడనివ్వకండి. ఎందుకంటే మీ భవిష్యత్తు మీ వర్తమానం నుండి జన్మిస్తుంది. మీరు మీ వర్తమానాన్ని మంచిగా చేసుకుంటే మీ భవిష్యత్తు కూడా చాలా మనోహరంగా ఉంటుంది. గతం గడిచిపోయింది, అది వెళ్ళిపోయింది. దానిని భుజాలపైన వేసుకొని జీవించకండి. గతం కోసం కాదు, భవిష్యత్తు కోసం జీవించండి. మీ భవిష్యత్తు సుందరంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మీరు కోరుకుంటున్నట్లయితే ఈ కొత్త సంవత్సరంలో ఈ ప్రతిజ్ఞ చేయండి. గత విషయాలనేని కూడా నేను స్మృతిలోనికి తీసుకోరాను. ఇక ఐదవ విషయము, ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం. ఎందుకంటే అంతా కూడా మీ మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యంపైనే ఆధారపడి ఉంది. ఒకవేళ మీరు మానసికంగా ఆరోగ్యంగా లేరు అంటే మీ జీవితంలో మీరు సుఖాన్ని అనుభవం చేయలేరు. చింతలతో, బాధలతో, అలజడితో ఉండేటటువంటి మనస్సు ఎప్పుడూ కూడా ఆనందాన్ని ఇవ్వలేదు.
మీ మనస్సు ఆరోగ్యంగా ఉంటే మీలో ఆత్మశక్తి కూడా పెరుగుతుంది. మీ మనస్సు ఆరోగ్యంగా ఉంటే మీ శరీరం కూడా ఆరోగ్యవంతంగా తయారవుతుంది. కనుక మీ మనస్సుని ఆరోగ్యంగా పెట్టుకోవటానికి ఏకైక సాధన పరమాత్ముడు నేర్పించేటటువంటి సహజ రాజయోగము. స్వయం భగవంతుడే ఈ రాజయోగాన్ని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా నేర్పిస్తూ ఉన్నారు. కనుక మీ అమూల్యమైనటువంటి సమయంలో కేవలం ఒక అర్ధగంట సమయాన్ని మీరు ఈ రాజయోగం కోసం కేటాయించినట్లయితే మీరు నిరంతర కాలానికి మానసిక ఆరోగ్యాన్ని, శారీరక ఆరోగ్యాన్ని పొందుకుంటారు. జీవితాన్ని ఆనందంగా తయారు చేసుకుంటారు. కాబట్టి మనసులో సంకల్పం చేసుకోండి, ఒక అర్ధగంట సేపు నేను ఈ యోగాని కోసము కేటాయిస్తాను అని చెప్పి. ఎప్పుడైతే మీరు ఈ 5 ప్రతిజ్ఞలని స్వయంలో చేసుకుంటారో అప్పుడు కొత్త సంవత్సరం మీ జీవితంలో ఎంతో ఆనందాన్ని తీసుకొని వస్తుంది. మీ సమస్యలకి, మీ కష్టాలకి అన్నీ పాత సంవత్సరంతో పాటు వీటన్నింటికీ వీడ్కోలు ఇచ్చి మీ కొత్త సంవత్సరంలో, కొత్త జీవితంలో ఆనందాలని ఆహ్వానం చేయండి. ఈ కొత్త సంవత్సరము మీ జీవితంలో ఆనందాలను తీసుకోరండి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. OMShanti.